Hi to all. Previous టెట్లో అడిగిన తెలుగు మెథడాలజీ బిట్స్ చూద్దాం. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఇంకా లెసన్స్ వైజ్గా కూడా బిట్స్ చేశాను, ఎవరైనా చూడకపోతే ఆ వీడియోస్ కూడా చూడండి. ఇప్పుడైతే ఫస్ట్ బిట్ చూద్దాం. Language is the dress of thought, భాష ఆలోచనలకు ఆకృతి అన్న మహనీయుడు. A Johnson, B RH Dave, C Benjamin Blooms, D Maria Montessori. ఆన్సర్ని కామెంట్ చేయండి. 50 బిట్స్ ఉన్నాయి. లాస్ట్లో మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయో కామెంట్ చేయండి అది కూడా. Language is the dress of thought, భాష ఆలోచనలకు ఆకృతి అన్న మహనీయుడు. Answer option A Johnson. Next bit, వ్యాకరణ బోధన ప్రయోజనం కానిది. వ్యాకరణ బోధన ప్రయోజనం కానిది. ఏ విరామ చిహ్నాల వినియోగాన్ని తెలుసుకుంటారు. బి వ్యాకరణంలో పదాల మధ్య సంబంధాలను తెలుసుకుంటారు. సి పదాలకు అర్థాలను సంబంధాలను బట్టి గ్రహిస్తారు. డి భవిష్యత్తులో మంచి రచయితగా తయారవుతారు. ఆన్సర్ని కామెంట్ చేయండి. వ్యాకరణ బోధన ప్రయోజనం కానిది. ఆన్సర్ ఆప్షన్ డి భవిష్యత్తులో మంచి రచయితలుగా తయారవుతారు. నెక్స్ట్ బిట్, కింది వానిలో మనోవైజ్ఞానిక పరీక్ష కానిది. ఏ ప్రజ్ఞా పరీక్షలు, బి మూర్తిమత్వ పరీక్షలు, సి సహజ పరీక్షలు, డి సాధనా పరీక్షలు. ఆన్సర్ని కామెంట్ చేయండి. కింది వానిలో మనోవైజ్ఞానిక పరీక్ష కానిది. ఆన్సర్ ఆప్షన్ డి సాధనా పరీక్షలు. నెక్స్ట్ బిట్, బోధనా సోపానాల్లో మొదటిది. ఏ మూల్యాంకనం, బి విషయ ప్రకటనం, సి పాఠ్యబోధన, డి ఉన్ముఖీకరణం. ఆన్సర్ని కామెంట్ చేయండి. బోధనా సోపానాల్లో మొదటిది. ఆన్సర్ ఆప్షన్ డి ఉన్ముఖీకరణం. నెక్స్ట్ బిట్, విస్తార పఠనానికి ఉపయోగపడేవి. ఏ వాచకాలు, బి కవితలు, సి ఉపవాచకాలు, డి పద్యాలు. విస్తార పఠనానికి ఉపయోగపడేవి. ఆన్సర్ ఆప్షన్ సి ఉపవాచకాలు. నెక్స్ట్ బిట్, విద్యార్థులు సవర్ణ దీర్ఘ సంధి ఏర్పడే విధానాన్ని గుర్తించడం అనేది. ఏ సంవృత లక్ష్యం, బి వివృత లక్ష్యం, సి సూక్ష్మ లక్ష్యం, డి స్థూల లక్ష్యం. విద్యార్థులు సవర్ణ దీర్ఘ సంధి ఏర్పడే విధానాన్ని గుర్తించడం అనేది. ఆన్సర్ ఆప్షన్ బి వివృత లక్ష్యం.
నెక్స్ట్ బిట్, విద్యార్థుల్లో అశ్రద్ధను పోగొట్టాలంటే చేయవలసినది? ఏ స్థాయికి మించిన విషయాలు చెప్పుట, బి సిలబస్ త్వర త్వరగా చెప్పుట, సి ఆసక్తి లేని విషయాలను బోధించుట, డి బోధనోపకరణాలు చూపిస్తూ శ్రద్ధ పెంచుట. ఆన్సర్ని కామెంట్ చేయండి. విద్యార్థుల్లో అశ్రద్ధను పోగొట్టడానికి చేయవలసినది. ఆన్సర్ ఆప్షన్ డి బోధనోపకరణాలను చూపిస్తూ శ్రద్ధను పెంచుట. నెక్స్ట్ బిట్, మన దేశంలో కృత్యాధార పద్ధతిని మొదట ప్రస్తావించిన committee? A Ishwarbhai Patel committee, B Radhakrishnan committee, C doctor Malkam Adiseshaiah committee, D BC Kher committee. Answer option A Ishwarbhai Patel committee. Next bit, దృశ్య శ్రవణ ఉపకరణం కానిది? ఏ పప్పెట్ షో, బి తోలుబొమ్మలాట, సి వీడియో చిత్రాలు, డి పోస్టర్లు. ఆన్సర్ని కామెంట్ చేయండి. దృశ్య శ్రవణ ఉపకరణం కానిది. ఆన్సర్ ఆప్షన్ డి పోస్టర్లు. నెక్స్ట్ బిట్, ఒక యూనిట్ను కొన్ని సబ్జెక్టులుగా విభజించుకున్న తర్వాత ఒక్కొక్క సబ్జెక్టును బోధించడానికి తయారు చేసే ప్రణాళిక? ఏ వార్షిక ప్రణాళిక, బి యూనిట్ ప్రణాళిక, సి సబ్ యూనిట్ ప్రణాళిక, డి పాఠ్య ప్రణాళిక. ఆన్సర్ని కామెంట్ చేయండి. ఒక యూనిట్ను కొన్ని సబ్జెక్టులుగా విభజించుకున్న తర్వాత ఒక్కొక్క సబ్జెక్టును బోధించడానికి తయారు చేసే ప్రణాళిక. ఆన్సర్ పాఠ్య ప్రణాళిక. నెక్స్ట్ బిట్, కనీస అభ్యసన స్థాయిలు దృష్టిలో ఉంచుకొని నీవు చేసే మూల్యాంకనం? ఏ నిరంతర, బి సామర్థ్యాధారిత, సి స్పష్టీకరణ, డి లక్ష్యాత్మకత. ఆన్సర్ని కామెంట్ చేయండి. కనీస అభ్యసన స్థాయిలను దృష్టిలో ఉంచుకొని నువ్వు చేసే మూల్యాంకనం. ఆన్సర్ ఆప్షన్ బి సామర్థ్యాధారిత. అంటే నెక్స్ట్ బిట్, ధ్వనులకు ధ్వనులకు మధ్య ఉచ్చారణలో పోలికలు తేడాలు గ్రహించడం దేనిని తెలియజేస్తుంది? ఆన్సర్ని కామెంట్ చేయండి. ధ్వనులకు ధ్వనులకు మధ్య ఉచ్చారణలో పోలికలు తేడాలు గ్రహించడం దేనిని తెలియజేస్తుంది? ఆన్సర్ ఆప్షన్ ఏ అవగాహన. నెక్స్ట్ బిట్, వచ్ అనే సంస్కృత ధాతువు నుండి ఏర్పడని పదం. ఆన్సర్ని కామెంట్ చేయండి. వచనం, వాక్కు, వాచికం, డి శ్రవణం. వచ్ అనే సంస్కృత ధాతువు నుండి ఏర్పడని పదం శ్రవణం. Option D.
నెక్స్ట్ బిట్, గద్యాంశాన్ని ఒక కథలాగా విద్యార్థులకు తెలియచేసి వారి చేతే ఆ కథను తిరిగి చెప్పించడం అనేది ఈ పద్ధతి. ఏ ప్రశ్నోత్తర పద్ధతి, బి చర్చా పద్ధతి, సి కథాకథన పద్ధతి, డి వివరణ పద్ధతి. ఆన్సర్ ఆప్షన్ సి కథాకథన పద్ధతి. నెక్స్ట్ బిట్, డింగ్ డాంగ్ వాదాన్ని ప్రతిపాదించిన వారు? A Max Muller, B Chomsky, C Yohio, D Froebel. ఇది యోహిహో. డింగ్ డాంగ్ వాదాన్ని ప్రతిపాదించిన వారు? Answer option A Max Muller. Next bit, దేశపటాలు అనేవి? ఏ శ్రవ్య ఉపకరణాలు, బి దృశ్య ఉపకరణాలు, సి దృశ్య శ్రవ్య ఉపకరణాలు, డి అదృశ్య ఉపకరణాలు. ఆన్సర్ని కామెంట్ చేయండి. ఆన్సర్ ఆప్షన్ బి దృశ్య ఉపకరణాలు. నెక్స్ట్ బిట్, విద్యార్థుల అభ్యసన స్థాయిలను ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ అవసరమైన చర్యలను చేపట్టి ప్రగతిని సాధించడానికి శాస్త్రీయంగా ఫలితాలను విశ్లేషించడానికి తోడ్పడే ప్రక్రియ. ఏ వైయక్తిక బోధన, సి సూక్ష్మ బోధన, సి పర్యవేక్షణ, డి నిరంతర సమగ్ర మూల్యాంకనం. ఆన్సర్ని కామెంట్ చేయండి. ఆన్సర్ ఆప్షన్ డి నిరంతర సమగ్ర మూల్యాంకనం. నెక్స్ట్ బిట్, లక్ష్యాలను సాధించడానికి విద్యార్థులకు ఉపయోగపడే మానసిక చర్యలను, అవయవిక చర్యలను ఏమంటారు? ఏ నైపుణ్యాలు, బి లక్ష్యాలు, సి స్పష్టీకరణలు, డి బోధనా ఫలితాలు. ఆన్సర్ని కామెంట్ చేయండి. ఆన్సర్ ఆప్షన్ సి స్పష్టీకరణలు. నెక్స్ట్ బిట్, పద్య బోధన ప్రయోజనం కానిది. ఏ రసానుభూతి, ఆనందానుభూతి తదాత్మకం కలుగుతుంది, బి విస్తార పఠనం అలవడుతుంది, సి సముచిత వైఖరులు పెంపొందుతాయి, డి నైతిక ధార్మిక విలువలు పెంపొందుతాయి. ఆన్సర్ని కామెంట్ చేయండి. పద్యబోధన ప్రయోజనం కానిది. ఆన్సర్ ఆప్షన్ బి విస్తార పఠనం అలవడుతుంది. నెక్స్ట్ బిట్, త్రిపార్శ్వ ఉపకరణాలను తయారు చేయడానికి ఉపాధ్యాయులకు శిక్షణనిచ్చే సాంస్కృతిక వనరుల శిక్షణా కేంద్రం ఇచ్చట ఉంది. A Bombay, B Hyderabad, C Delhi, D Calcutta. ఆన్సర్ని కామెంట్ చేయండి. త్రిపార్శ్వ ఉపకరణాలను తయారు చేయడానికి ఉపాధ్యాయులకు శిక్షణనిచ్చే సాంస్కృతిక వనరుల శిక్షణా కేంద్రం. ఆన్సర్ ఆప్షన్ సి ఢిల్లీలో ఉంది.
నెక్స్ట్ బిట్, విద్యార్థుల్లో జ్ఞాన నిర్మాణమే ప్రధాన లక్ష్యంగా విద్యా విధానం ఉండడం అవసరం అని అభిప్రాయపడినది. A NCF 2005, B RTE 2009, C NPE 1986, D NEP 1986. ఆన్సర్ని కామెంట్ చేయండి. Answer option A NCF 2005. Next bit, మన రాష్ట్ర ప్రభుత్వం 1971వ సంవత్సరంలో పాఠశాలలో పరీక్షా ఫలితాల ఆధారంగా పిల్లలను తప్పించే పద్ధతిని రద్దు చేసింది. దీనిని ఏమంటారు? ఏ డిటెన్షన్ పద్ధతి, బి మెన్షన్ పద్ధతి, సి నాన్ డిటెన్షన్ పద్ధతి, డి నాన్ మెన్షన్ పద్ధతి. ఆన్సర్ని కామెంట్ చేయండి. మన రాష్ట్ర ప్రభుత్వం 1971వ సంవత్సరంలో పాఠశాలలో పరీక్షా ఫలితాల ఆధారంగా పిల్లలను తప్పించే పద్ధతిని రద్దు చేసింది. దీనిని నాన్ డిటెన్షన్ పద్ధతి అంటారు. Option C correct. Next bit, నిర్మాణాత్మక విమర్శాత్మక దృష్టిని పెంపొందించుకొనుట ఉన్నది. ఏ జ్ఞానము, బి అవగాహన, సి సృజనాత్మకత, డి భాషాభిరుచి. ఆన్సర్ని కామెంట్ చేయండి. ఆన్సర్ ఆప్షన్ డి భాషాభిరుచి. నెక్స్ట్ బిట్, గిడుగు వెంకటరామమూర్తి గారి జన్మదినాన్ని ఏ దినోత్సవంగా జరుపుకుంటున్నాం? ఏ అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం, బి తెలుగు భాషా దినోత్సవం, సి అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం, డి అంతర్జాతీయ సంగీత దినోత్సవం. ఆన్సర్ని కామెంట్ చేయండి. ఆన్సర్ ఆప్షన్ బి తెలుగు భాషా దినోత్సవం. నెక్స్ట్ బిట్, ఉత్తమ భాషణ లక్షణం కానిది. ఉత్తమ భాషణం లక్షణం కానిది. ఏ ధైర్యంగా మాట్లాడడం, బి ధారాళంగా మాట్లాడడం, సి దోషాలతో మాట్లాడడం, డి స్పష్టంగా మాట్లాడడం. ఆన్సర్ని కామెంట్ చేయండి. ఉత్తమ భాషణం లక్షణం కానిది సి దోషాలతో మాట్లాడడం. నెక్స్ట్ బిట్, ఉచిత నిర్బంధ విద్యా హక్కు బిల్లును లోక్సభ ఆమోదించిన తేదీ. ఉచిత నిర్బంధ విద్యా హక్కు బిల్లును లోక్సభ ఆమోదించిన తేదీ. ఆన్సర్ని కామెంట్ చేయండి. ఆన్సర్ ఆప్షన్ ఏ 4 ఆగస్టు 2009.
నెక్స్ట్ బిట్, పాఠ్యపుస్తకాల విద్యా ప్రణాళికలో లేనిది. ఏ పదజాలం, బి స్వీయ రచన, సి సృజనాత్మకత, డి మూల్యాంకనం. పాఠ్యపుస్తకాల విద్యా ప్రణాళికలో లేనిది. ఆన్సర్ని కామెంట్ చేయండి. ఆన్సర్ ఆప్షన్ 4 మూల్యాంకనం. నెక్స్ట్ బిట్, మంచి ప్రశ్నాపత్రం లక్షణం కానిది. ఏ విశ్వసనీయత, బి ఔపయోగిత, సి కాఠిన్యత, డి ప్రామాణికత. మంచి ప్రశ్నాపత్రం లక్షణం కానిది. ఆన్సర్ ఆప్షన్ సి కాఠిన్యత. నెక్స్ట్ బిట్, ఇతివృత్తం, పూర్వగాథలు, విశేషాంశాలు మొదలైనవి ఏ పరిజ్ఞానం కిందికి వస్తాయి? ఏ భాషా పరిజ్ఞానం, బి విషయ పరిజ్ఞానం, సి శాస్త్ర పరిజ్ఞానం, డి ప్రత్యేక పరిజ్ఞానం. ఆన్సర్ని కామెంట్ చేయండి. ఇతివృత్తం, పూర్వగాథలు, విశేషాంశాలు మొదలైనవి ఏ పరిజ్ఞానం కిందకి వస్తాయి? ఆన్సర్ ఆప్షన్ బి విషయ పరిజ్ఞానం. Next bit, bad spelling is the result of bad hearing. దుష్టోచ్చారణకు కారణం వినికిడిలో శ్రద్ధ వహించకపోవడమే అనే వాక్యంలో దాగి ఉన్న ముఖ్య భాషా నైపుణ్యం. ఏ లేఖనం, బి భాషణం, సి శ్రవణం, డి పఠనం. ఆన్సర్ని కామెంట్ చేయండి. ఆన్సర్ ఆప్షన్ సి శ్రవణం. నెక్స్ట్ బిట్, కిండర్ గార్డెన్ పద్ధతి ప్రవేశపెట్టిన విద్యావేత్త? A Froebel, B Maria Montessori, C Gijubhai, D Mahatma Gandhi. Kindergarten పద్ధతిని ప్రవేశపెట్టిన విద్యావేత్త? Answer option 1 Froebel. Next bit, కింది వానిలో విద్యా ప్రణాళిక ప్రయోజనంలో లేనిది. ఏ లక్ష్యాత్మక విద్యను అందించుట, బి బోధన సులువుగా మారుతుంది, సి సకాలంలో పరీక్షలు నిర్వహించవచ్చు, డి ప్రణాళికల తయారీలో సమయం వృధా అవుతుంది. ఆన్సర్ని కామెంట్ చేయండి. క్రింది వానిలో విద్యా ప్రణాళిక ప్రయోజనాల్లో లేనిది. ఆన్సర్ ఆప్షన్ డి ప్రణాళికల తయారీలో సమయం వృధా అవుతుంది.
నెక్స్ట్ బిట్, బోధనాభ్యాసన ఉపకరణాలను ప్రతి ఉపాధ్యాయుడు తన బోధనలో ఏ ముందుగానే ప్రదర్శించి వివరించాలి, బి పాఠ్యబోధన అంతా పూర్తయ్యాక ప్రదర్శించాలి, సి సముచిత సమయంలో సందర్భానుసారంగా వాడాలి, డి అసలు ఉపయోగించిన అవసరం లేదు. ఆన్సర్ని కామెంట్ చేయండి. ఆన్సర్ ఆప్షన్ సి సముచిత సమయంలో సందర్భానుసారంగా వాడాలి. నెక్స్ట్ బిట్, పిల్లల నిరంతర సమగ్ర మూల్యాంకనాన్ని పాఠ్య సహపాఠ్య విషయాల్లో పూర్తి స్థాయిలో అమలు చేయాలని చెప్పిన చట్టం. ఆన్సర్ని కామెంట్ చేయండి. Answer option A RTE 2019. Next bit, మాతృభాష బోధన ప్రయోజనం కానిది. ఏ ఆలోచన శక్తి పెంపొందించడం, బి సృజనాత్మకత ఎదగకపోవడం, సి ఆనందానుభూతి రసానుభూతి పెంపొందించడం, డి సంస్కృతి సాంప్రదాయాలు పరిచయం అవ్వడం. ఆన్సర్ని కామెంట్ చేయండి. మాతృభాష బోధన ప్రయోజనం కానిది. ఆన్సర్ ఆప్షన్ బి సృజనాత్మకత ఎదగకపోవడం. నెక్స్ట్ బిట్, కేంద్ర ప్రభుత్వ విద్యా సలహా సంఘం ఏ సంవత్సరంలో ప్రతిపాదించారు? ఆన్సర్ని కామెంట్ చేయండి. కేంద్ర ప్రభుత్వ విద్యా సలహా సంఘం ఏ సంవత్సరంలో ప్రతిపాదించారు? Answer option 2 1956. Next bit, Blooms ప్రతిపాదించిన కృత్యాధార విధానం ఎవరి కేంద్రీకృతంగా ఉంటుంది? ఏ ఉపాధ్యాయ కేంద్ర విద్య, బి శిశు కేంద్ర విద్య, సి మాతా కేంద్ర విద్య, డి సమాజ కేంద్ర విద్య. ఆన్సర్ని కామెంట్ చేయండి. బ్లూమ్స్ ప్రతిపాదించిన కృత్యాధార అభ్యసన విధానం శిశు కేంద్రంగా ఉంటుంది. Option B correct. Next bit, ఒక విద్యా సంవత్సరంలో ప్రాథమికోన్నత పాఠశాల తప్పక పని చేయవలసిన కనీస పని దినాలు. ఆన్సర్ని కామెంట్ చేయండి. ఒక విద్యా సంవత్సరంలో ప్రాథమికోన్నత పాఠశాల తప్పక పని చేయవలసిన కనీస పని దినాలు. Answer option A 220. Next bit, దృశ్య బోధనోపకరణం కానిది. ఏ వార్తాపత్రికలు, బి కరపత్రాలు, సి గోడపత్రికలు, డి రేడియో.
Answer option D radio. Next bit, క్రింది వానిలో మూల్యాంకన ప్రయోజనం కానిది. ఏ బోధనా అభ్యాసంలోని లోపాలు గుర్తించడం, వివరించడం. బి విద్యార్థుల అభ్యసన ఫలితాలు తెలుసుకోవడం. సి ఆనందానుభూతి రసానుభూతి పెంపొందించడం. డి ప్రణాళిక రచించడం, విద్యాభివృద్ధి సాధించడం. క్రింది వానిలో మూల్యాంకన ప్రయోజనం కానిది. ఆన్సర్ ఆప్షన్ సి ఆనందానుభూతి రసానుభూతి పెంపొందించడం. నెక్స్ట్ బిట్, నేర్పిన విషయానికి తగిన సొంత ఉదాహరణ ఇవ్వడం అనేది. ఏ జ్ఞానం, బి అవగాహన, సి నైపుణ్యం, డి సృజనాత్మకత. ఆన్సర్ని కామెంట్ చేయండి. ఆన్సర్ ఆప్షన్ బి అవగాహన. నెక్స్ట్ బిట్, భాషా నైపుణ్యాలలో ఎక్కువ కష్టంతో కూడుకున్నది. ఏ శ్రవణం, బి భాషణం, సి పఠనం, డి లేఖనం. భాషా నైపుణ్యాల్లో ఎక్కువ కష్టంతో కూడుకున్నది. ఆన్సర్ ఆప్షన్ డి లేఖనం. నెక్స్ట్ బిట్, క్రింది వానిలో పద్యబోధన పద్ధతి కానిది. ఏ పూర్ణ పద్ధతి, బి ఖండ పద్ధతి, సి ప్రశ్నోత్తర పద్ధతి, డి ప్రతిపదార్థ పద్ధతి. కింది వానిలో పద్యబోధన పద్ధతి కానిది. ఆన్సర్ ఆప్షన్ సి ప్రశ్నోత్తర పద్ధతి. నెక్స్ట్ బిట్, ఉపాధ్యాయుడు తన పాఠ్యబోధనలో లోపాలను ఏ విధంగా కనుగొంటాడు? ఏ బోధనా లక్ష్యం, బి బోధనాభ్యాసన ఉపకరణాలు, సి తరగతిలో భేదభావాలు, డి స్వీయ మూల్యాంకనం. ఆన్సర్ని కామెంట్ చేయండి. ఉపాధ్యాయుడు తన పాఠ్య బోధనలో లోపాలను ఏ విధంగా కనుగొంటాడు? ఆన్సర్ ఆప్షన్ డి స్వీయ మూల్యాంకనం. నెక్స్ట్ బిట్, ద్విపార్శ్వ ఉపకరణాలు కానిది. ఏ వర్ణ చిత్రాలు, బి నమూనాలు, సి కథా చిత్రాలు, డి ఛాయాచిత్రాలు. ద్విపార్శ్వ ఉపకరణాలు కానిది. ఆన్సర్ ఆప్షన్ బి నమూనాలు. ఇవి త్రిపార్శ్వ ఉపకరణాలు. నెక్స్ట్ బిట్, కింది వానిలో లఘు ప్రశ్నల వల్ల ప్రయోజనం కానిది. ఏ స్వేచ్ఛాభావ ప్రకటన వీలుంటుంది, బి విద్యార్థి ఒత్తిడి ఉండదు, త్వరగా జవాబు గుర్తిస్తాడు, సి సంక్షిప్తంగా సమాధానం రాసే అలవాటు కలుగుతుంది, డి అసంబద్ధత సంబంధం లేని అంశాలు రాయాలి.
కింది వానిలో లఘు ప్రశ్నల వల్ల ప్రయోజనం కానిది. ఆన్సర్ ఆప్షన్ 2, విద్యార్థి ఒత్తిడి ఉండదు, త్వరగా జవాబు గుర్తిస్తాడు. కీలో అయితే ఇదే ఆన్సర్ ఉందండి. బిట్ కిండర్ గార్డెన్ అర్థం? ఏ పూల తోట, బి పశువుల తోట, సి శిశువుల తోట, డి పండ్ల తోట. ఆన్సర్ని కామెంట్ చేయండి. ఆన్సర్ ఆప్షన్ సి శిశువుల తోట. కరచరణాల ద్వారా అభినయించేది ఏది? ఏ వాచిక అభినయం, బి ఆంగిక అభినయం, సి ముఖాభినయం, డి ఆంగిక ముఖాభినయం. ఆన్సర్ని కామెంట్ చేయండి. ముఖభంగిమలో కరచరణాల ద్వారా అభినయించేది ఏది? ఆన్సర్ ఆప్షన్ బి ఆంగిక అభినయం. నెక్స్ట్ బిట్, ప్రభుత్వ కార్యాలయాల్లో పని తెలుగులోనే సాగాలని సచివాలయ స్థాయి నుంచి ప్రభుత్వ ఉత్తర్వులు కూడా తెలుగులోనే రాయాలని ఉత్తర్వులు జారీ చేసిన సంవత్సరం? ఆన్సర్ని కామెంట్ చేయండి. Answer option 2, 1988. Next bit, మధురమైన భావమే కవిత్వం అన్న వ్యక్తి? A Narle, B Morley, C Carlyle, D Garley. ఆన్సర్ని కామెంట్ చేయండి. Answer option C Carlyle. So thank you friends. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you to all.